ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా జోరు వాన కురిసింది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వర్షం పడింది. వడగండ్ల వానలకు పంటలు నష్టపోతున్నాయని ఆందోళన చెందుతున్నారు రైతులు. మరో రెండు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు వెదర్ ఆఫీసర్స్. అందుకు సంబంధించి మరింత సమాచారం సంగారెడ్డి నుంచి శ్రీధర్ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుండి అక్కడక్కడ వడగళ్ల వానతో పాటు పూర్తిగా వాతావరణం చల్లబడింది. చాలా చోట్ల చిరుజల్లులు పడడంతో పాటు వడగళ్ల కారణంగా పంటలను కూడా నష్టపోయిన పరిస్థితి నెలకొంది. జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల అంటే మెదక్ జిల్లా కేంద్రంతో పాటు మెదక్ జిల్లాలో కావచ్చు, సంగారెడ్డి జిల్లాలోని పలు ప్రాంతాల్లో, సిద్దిపేట జిల్లాలో కూడా నిన్న సాయంత్రం నుంచి వాతావరణం మారిపోయింది. నిన్న మధ్యాహ్నం వరకు ఎండ పరిస్థితులు ఉన్నప్పటికీ సాయంత్రం కల్లా అయితే చాలా వాతావరణం చల్లబడడంతో పాటు ఒక్కటేసారిగా వర్షం, వడగళ్ల వర్షం కూడా రావడంతో ఆ ఈదురుగాలు కూడా ఈదురుగాలు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఆ మొత్తం వాతావరణ పరిస్థితులు మారిపోయినాయి. దీంతో చాలా చోట్ల జనం ఇబ్బందులు పడ్డారు. నిన్న రాత్రంతా కూడా వర్షం అక్కడక్కడ పలు గ్రామాల్లో ఈదురుగాలు వర్షాల కారణంగా ఆ విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. చాలా చోట్ల జనం ఇబ్బందులు పడ్డారు. ఈ రోజు తెల్లవారుజామున కూడా కొంత వరకు కూడా పలు చోట్ల అక్కడక్కడ వడగళ్ల వాన పడడంతో పంట చేతికొచ్చే దశలో ప్రధానంగా ఈ ఈ సందర్భంలో వరి ఏదైతే మరికొద్ది రోజుల్లో వరిని కోతకు వచ్చే దశలో ఇప్పుడు వడగళ్ల వానలు పడుతున్నాయని రైతులతో పాటు ఇటు మామిడి రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. నిన్న సాయంత్రం మెదక్ జిల్లా కేంద్రంలో కూడా ఒక్కసారిగా అయితే వడగళ్ల వాన పడడంతో పాటు ఉరుములు మెరుపుల వర్షం కురిసింది. మెదక్ రూరల్ మండలం పాపన్నపేట కావచ్చు, కొల్చారం తదితర మండలాల్లో వర్షం పడడంతో పాటు ఇటు మెదక్ పట్టణంలోని జంబికుంట వీధిలో అయితే ఇంటి ఇంటిపైన పిడుగు పడింది. దీంతో ఇంటి స్లాబ్ గోడ కూడా స్వల్పంగా డ్యామేజ్ అయింది. సో కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి వద్ద సుడిగాలి బీభత్సం సృష్టించింది. రోడ్డు వెంట ఉన్న చెట్లు కూలిపోయి రోడ్డుకు అంతరాయం కలిగించాయి. ఇటు పోతంశెట్టిపల్లి చౌరస్తాలో కొన్ని రేకుల షెడ్లు కూడా ఎగిరిపోయినాయి. రెండు వందల ఎగిరి దూరంలో పడ్డాయి. దాంతోపాటు చాలా ఏదైతే స్వల్పంగా గాయాలు కావడంతో పాటు ఆస్తి నష్టం కూడా చోటు చేసుకుంది. ఆ పలు కిరాణా షాపులు కూడా ఉన్నటువంటి ఆ రేకుల షెడ్లో ఉన్న కిరాణా షాపుల్లో అయితే వస్తువులన్నీ చిందరవందర పడినటువంటి పరిస్థితి ఉంది. కరెంటు పోల్లు కూడా పోతంశెట్టిపల్లి లో కరెంటు పోలు విరిగిపడి ఓ వ్యక్తికి రెండు కాళ్ళు విరిగిన పరిస్థితి ఉంది. ఆయన నిన్న ఆ సంఘటనా స్థలం నుంచి ఆసుపత్రికి వన్ జీరో ఎయిట్లో తరలించారు. ఇటు ఏడుపాయలకు వెళ్లే దారిలో కూడా రేకుల షెడ్లు పైకి ఎగిరి కారుపై పడింది. సో ఇట్లాంటి అంటే పలు ఘటనలు కూడా నిన్న సాయంత్రం వడగళ్ల వానకు చోటు చేసుకుని అందులో అయితే కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులు కొంత స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మొత్తంగా ఈదురుగాళ్ళు కూడా అంటే ఒకవైపు వడగళ్ల వాన, ఒకవైపు ఈదురుగాళ్ళు కూడా బీభత్సం సృష్టించాయి. రోడ్డుపై గాలికి ఏదైతే ఈదురుగాలులకు రోడ్డుపై ఆటో కింద పడిపోయిన ఘటన కూడా చోటు చేసుకుంది. మెదక్ హైవే పైన రోడ్డుకు చెట్లు అడ్డంగా పడడంతో ట్రాఫిక్ నిలిచిపోయిన పరిస్థితులు కూడా నెలకొని మొత్తంగా ఇటు సంగారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు ఇటు జహీరాబాద్ ప్రాంతంలో కావచ్చు, ఇటు సిద్దిపేట జిల్లాలోని నిన్న సాయంత్రం నుంచి వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయినాయి. ఈ రోజు రేపు కూడా ఈదురుగాలులు ఆ బీభత్స ఈదురుగాలులు ఉండడంతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వడగళ్ల వాన పడే అవకాశం ఉండడంతో రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పలు రోడ్లపైన ఉన్న గుంతలో నీరు చేరింది. సో ఈ ఈ రోజు కూడా ఆ వర్షాలు ఉన్నాయి, దాంతోపాటు రేపు కూడా వర్షాలు ఉన్నాయని అధికారులు సూచిస్తున్న నేపథ్యంలో జనం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఆ పంట నష్టం కావచ్చు, స్థానికంగా ఆ ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు కూడా సమీక్ష ఏదైతే ఆ క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు. మొత్తంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో నిన్న సాయంత్రం నుంచి వాతావరణ పరిస్థితులు మారిపోయినాయి. ఈ రోజు రేపు కూడా వర్షం పడే అవకాశం ఉన్న ఎదురుగాలు వీచే అవకాశం ఉండడంతో జనం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. కెమెరామెన్ రాజుతో శ్రీధర్, వీస్ న్యూస్.